హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ చారు చేసి చూపిస్తున్నానండి. టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు చాలా రకాలుగా చారులు పెడుతూ ఉంటాం కదా, మరి కొత్తగా ఒకసారి మామిడికాయ చారు పెట్టి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినేస్తారు కూడా, అంత బాగుంటుంది అనమాట. మరి నా వీడియో కనుక మీరు మరోసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుందామండి. అందులో ఒక three to four tablespoons oil వేసుకుందాం. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఒక టూ స్పూన్స్ తాలింపు గింజలు వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఎండుమిరపకాయలు మంచిగా వేయించుకోవాలన్నమాట. ఆవాలు అనేది చిటపటమన్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఈ విధంగా చిలికలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని, తర్వాత కొంచెం ఒక అర టీ స్పూన్ దాకా ఇంగువ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఇంగువ వేస్తే. మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో మనము ఒక రెండు నుంచి మూడు టమాటాలు ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఈ టమాటా అనేది లైట్గా సాఫ్ట్ అయిపోతే సరిపోతుంది. మనం ఇందులో చింతపండు వేయట్లేదండి, మనం మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు అవసరం లేదు. తర్వాత ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాము. ఇది మంచిగా కలర్ చేంజ్ అయిన దాకా వేయించుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇందులో రుచికి సరిపడ ఉప్పు వేసేసి, పసుపు వేసేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ అయిపోయిన తర్వాత అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు ఒక అరకప్పు దాకా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మామిడికాయ ముక్కలు ఇప్పుడే వాటర్ అనేది పోయొద్దండి. రెండు నుంచి మూడు నిమిషాల దాకా ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని కుక్ చేసుకోవాలి. చూసారా అండి, ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా మామిడికాయ ముక్కలు మంచిగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చాలా రకాల చారులు చేసుకుంటుంటాం. పెప్పర్ rasam అని, టమాటా rasam అని, పచ్చి పులుసు అని చాలా రకాలుగా చేసుకుంటుంటాం కదా. మరి అప్పుడప్పుడు ఇలాంటి వెరైటీలు చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది కూడా. తర్వాత ఇందులో మనకు క్వాంటిటీ తగ్గట్టు నేనైతే రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే ఇంకో గ్లాస్ కూడా ఎక్కువ పోసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు కూడా కొన్ని ఎక్కువ వేసుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మరగనివ్వాలన్నమాట. దాదాపు ఒక టెన్ మినిట్స్లో మనకి చారు అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారా అండి, చారు అనేది బాగా మరిగిపోయింది. కమ్మనైన వాసనతోటి అద్దరిపోతుంది అనమాట. మామిడికాయ ముక్కలు కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో తురుముకున్న కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా అండి, టేస్టీ టేస్టీగా ఉండే mamidikaya charu రెడీ అయిపోయింది. మరి నాకైతే చాలా బాగా నచ్చిందండి, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.